హాయ్ అండి. ఇప్పుడు మనము వడ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. వడ క్రిస్పీగా చాలా బాగున్నాయండి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ముందుగా ఒక కప్పు మినపప్పు తీసుకొని అందులో వాటర్ పోసుకొని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. పప్పు నానిన తర్వాత నీట్గా కడుక్కొని ఇలా మిక్సీలో మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత బరకగా వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత లైట్గా బేకింగ్ సోడా, తగినంత ఉప్పు వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కాలండి. బాగా మరిగి ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా ఒక కవర్ తీసుకుని దాని మీద ముందుగా వాటర్ రాసుకుని ఇలాగా గారెలాగా మనం అద్దుకోవాలండి. అద్దుకొని ఇలా మనము ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇలా ప్లెయిన్ ప్లెయిన్గా ఉండగానే మనము ఇట్లా తీసేయాలండి. ఇలా తీసివేయడం వల్ల గారె ఎక్కువ నూనె పీల్చుకోదండి. అట్లా వైట్గా ఉండగానే తీసుకోవాలి. మళ్ళీ అది ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఆ గారెల్ని ఆయిల్లో వేసి మనం ఇట్లా క్రిస్పీగా వచ్చే వరకు వేపుకోవాలండి. ఈ ఇట్లా గారెలు చాలా బాగుంటాయండి. చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీలోకి, చట్నీలోకి ఈ క్రిస్పీ వడ చాలా బాగుందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.